Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఈ రోజు కూడా మంచి family vlog మీ ముందుకు వచ్చానన్నమాట. ఈ vlog వచ్చేసి మేము పెళ్ళయ్యాక మొదటిసారి మా ఇంటికి వెళ్ళినప్పుడు మేము ఎలా రెడీ అయ్యాము, అక్కడికి వెళ్ళాక ఏం జరిగింది, ఆ ఏమేమి గిఫ్ట్లు పొందాము, ఏమేమి చేసాము, ఎంత రచ్చ చేసాము, మా మధ్యతరగతి ప్రేమ, ఆప్యాయత, అనుబంధాలన్నీ మేము ముందుకు తీసుకొస్తున్నాను. అవన్నీ మిస్ అవ్వకుండా చూడాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. నేనైతే ఇలా రెడీ అయ్యానండి. కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల నా ఫేస్ని అయితే చూపించలేను, సారీ అండి. ఆ తర్వాత మేము వెళ్ళిన తర్వాత మా అల్లుడు ఫస్ట్ టైం మాకు ఇది రెడీ చేసి ఇచ్చారండి. హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అని ఇచ్చారు. మ్యారేజ్ లైఫ్ ఇవ్వలేదు పాపం, వాడికి స్పెల్లింగ్ అలానే వచ్చింది. సో వాడు వాడి చేత్తో స్వయంగా గిఫ్ట్ చేసి ఇచ్చారు. యాక్చువల్లీ చిన్నప్పుడు నేను నా మేము నైన్ మనం నైంటీస్ కిడ్స్ కాబట్టి చిన్నప్పుడు ఏంటిది, ఏదైనా పండుగ కానీ న్యూ ఇయర్ కానీ ఇలాంటివి వచ్చినప్పుడు ముగ్గులు వేసేయడము, మనమే గ్రీటింగ్ కార్డ్స్ తయారు చేసి వేరే వాళ్ళకి ఇచ్చేవాళ్ళం కదా. సో ఇలా అయితే ఇంత క్రియేటివిటీగా అయితే మనము మన చుట్టాలకు రిలేటివ్స్కి ఏమి ఇచ్చేవాళ్ళం కాదు. ఎంతసేపు ఏదో ఆడుకోవడాలు ఇవి అవి ఉండేవి. కానీ ఇంత క్రియేటివిటీగా నాకైతే లేదు, అంటే మిగతా వాళ్ళకు ఉండొచ్చు, కానీ నేనైతే ఎంతసేపు రేగలు తెంపుకోవడాలు, లేకపోతే ఆడుకోవడాలు, జుట్లు కట్ చేసుకోవడాలు ఇవే ఉండేవి. కానీ మా అల్లుడు నా కోసం ఇచ్చేసారు చూడండి, వాడి ఆర్టీ కూడా అంటే అది నాకు చూసేసరికి కింగ్ సినిమాలో పెయింటింగ్ ఉంటుంది కదండి, అది గుర్తొచ్చింది నాకు. శ్రీహరి పెయింట్ వేస్తాడు కదా, అది గుర్తొచ్చింది. బట్ భలే క్రియేటివిటీగా చేశాడండి. మొత్తంగా అన్ని అంటే త్రీ ఇలా ఓపెన్ చేస్తాం కదా, ప్యాకింగ్ లాగా, గిఫ్ట్ ప్యాకింగ్ లాగా ఓపెన్ చేసి అది ఒక రఫ్ పేపర్ పైన అన్నిటిపైన హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అని చెప్పేసి రాసేసి లోపల ఒక టూ సైడ్స్ మొత్తం ఏంటి వక్కపొడి ఉంటుంది కదా అది చేసి, ఆ తర్వాత లోపల మొత్తంగా త్రీ ప్యాకింగ్స్ తర్వాత లోపల ఏమైందంటే కనుక ఇగో మా ఇద్దరిది ఇలా ఒక ఆర్ట్ వేశాడండి. నిజంగా నేనైతే స్టన్ అయిపోయాను. వాడిని డీమార్ట్కి తీసుకెళ్ళినప్పుడు పెయింటింగ్ కొని కొని అని అంటే ఎందుకు వీడు అన్ని వేస్ట్ చేస్తాడని అనిపించింది. కానీ ఇది చూసాక నిజంగా ఇది వర్త్ it వాడికి ఇవ్వడం అని అనిపించిందండి. అంత బాగా పెయింట్ చేశాడు. ఆ తర్వాత అందరం కూడా గిఫ్ట్ తీసుకున్న తర్వాత అందరం కూడా పైన కూర్చొని, మాది కొంచెం స్లాబ్ అనమాట, చుట్టూ కొంచెం గ్రీనరీ ఉంటుంది, అక్కడ కూర్చొని అందరం టీ ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత షాపింగ్కి వెళ్ళాము. షాపింగ్కి వెళ్ళిన తర్వాత అన్నయ్య నాకు మా ఆయనకి ఇద్దరికి కూడా బట్టలు తీసుకున్నాడు. పాపం నిజంగా చాలా మంచి బట్టలు తీసుకున్నాడండి. నేనే ఎందుకని అంత ఎక్స్పెన్సివ్ అని అంటే పర్లేదురా తీసుకోని అన్నాడు. తర్వాత ఇంటికి వచ్చాక నాకు ఎగ్ వండి పెట్టారు. మా వాళ్ళు మటన్ చికెన్లు తిన్నారు. ఆ తర్వాత నాకు తలనొస్తుందని అంటే అప్పుడే గ్యాస్ అయిపోయింది చూడు చూడమని చెప్పేసి. ఎప్పుడైనా అంతే కదండి, చుట్టాలు వస్తే ఇజ్జత్ తీయడానికి గ్యాస్ అయిపోతుంది. మా అన్నయ్య తెలివి ఉపయోగించి కెటిల్లో టీ చేసి నాకు ఇచ్చాడనమాట. ఎంత అద్భుతంగా అనిపిస్తుంది. తర్వాత ఇక షాపింగ్ నుంచి వచ్చేటప్పుడు మా వాడు కేక్ కేక్ అల్లుడు కేక్ అని అంటే కనుక మనకి ఇంత ఆర్ట్ వేసి ఇచ్చాడు, వాడికి ఏదైనా ఒకటి తీసుకోవాలని నేను కూడా కేక్ తీసుకున్నాను, చాక్లెట్ కేక్ అన్నారు. సో ఇక్కడ మేము ఏం రాయించామని అంటే ప్రతి ఒక్కరి పేరు వచ్చే విధంగా ప్రతి ఒక్కరి పేరులో స్టార్టింగ్ లెటర్ are అంటే రాజేశ్వరి, వి అంటే విజయ్ అన్నయ్య, ఎస్ అంటే శ్రవంతి, రాజేశ్వరి అంటే అమ్మ, మళ్ళీ వి అని అంటే ది విఘ్నేష్ మా అల్లుడు, తర్వాత వి అంటే మా ఆయన వెంకటేష్, తర్వాత ఏ అంటే నా పేరు అనమాట. సో ఇలా వచ్చింది. నాకైతే భలే అనిపించింది. ఇలా తీసుకొని మేము కేక్ కట్ చేసాము. కేక్ కట్ చేసేసి ఎంజాయ్ చేసామండి. తర్వాత ఇంకా అన్నయ్య మాకు బట్టలు పెట్టారు. ఆ రోజైతే చాలా బాగా గడిచింది. మా బాగా అంటే బాగా ఎంజాయ్ చేసాము. మీరు అనుకోవచ్చు చూడ్డానికి అంత పాత పాతగా ఉన్నాయి అది ఇది అని అనుకోవచ్చు, కానీ ఇక్కడ నేను ఆ ఉండే ప్రదేశాలు లేకపోతే ఇచ్చే కప్పులు ఇలాంటివన్నీ చూడట్లేదండి. ఆ ప్రేమ ఉంటుంది చూసారా, మన వాళ్ళు వచ్చారని చెప్పి వాళ్ళు ఏది ఇచ్చినా కూడా అదొక అందులో ఒక ప్రేమ ఉంటుంది చూసారా, అదే నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అది నాకు ఇష్టం చాలా. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? అయితే ఈ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఫ్యామిలీ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.